Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసు క్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. ప్రతిదినం దేవుని వాక్యాలు మీ ముందు ఉంచుతూ అనేకమైన లోతైన విషయాలు చెప్పడానికి మరి దేవుడిచ్చిన కృపకే నేను ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ముఖ్యంగా మరి ఈ దినం మరి రెగ్యులర్గా ఉండే సామెతల గ్రంథంలోని మాటలు కాకుండా ఈరోజు మరి నిర్గమకాండంలో అలాగే ద్వితీయోపదేశ కాండంలో ఉన్నటువంటి దేవుని యొక్క పది ఆజ్ఞల గురించి ఈరోజు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. మరి ముఖ్యంగా మరి కామెంట్లో సహోదరుడు మెట్టు Moses గారు మరి అన్న పది ఆజ్ఞల గురించి చెప్పండి అని చెప్పడం బట్టి తన కోరిక మేరకు ఈరోజు మరి దేవుని యొక్క పది ఆజ్ఞల గురించి మనం ఈరోజు చర్చించుకోబోతున్నాం. రండి, చిన్న ప్రార్థన చేసుకొని మనం ఈ యొక్క వాక్య భాగాలను ధ్యానించుకుందాం. మా ప్రియా పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టిన తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ యొక్క ఉదయకాలం ప్రభా నీ పాద సన్నిధికి చేరి ఉన్నాం. తండ్రి, నీ యొక్క వాక్యాలను మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయమును మాకు అనుగ్రహించమని మా ప్రభు రక్షకున్న యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పది ఆజ్ఞలనేవి దేవుడు ఇశ్రాయేలీయులకు ముఖ్యంగా మోషే ద్వారా సీనాయి పర్వతం మీద ఇచ్చిన పది ప్రధాన సూత్రాలు. వీటిని దేవుడు స్వయంగా రెండు రాతి పలకల మీద వ్రాసి మోషేకి ఇచ్చాడు. ఈ ఆజ్ఞలు మానవులు దేవునితోనూ తోటి మానవులతోనూ ఎలా వ్యవహరించాలో వివరిస్తాయి. అవి ప్రధానంగా రెండు భాగాలుగా విభజించబడ్డాయి. మొదటి నాలుగు ఆజ్ఞలు దేవుని పట్ల మనకున్న బాధ్యతలను వివరిస్తాయి. తరువాతి ఆరు ఆజ్ఞలు మన తోటి మానవుల పట్ల మనకున్న బాధ్యతలను తెలియజేస్తాయి. మరి ఈ పది ఆజ్ఞలు మరి పరిశుద్ధ గ్రంథం నుండి నిర్గమకాండం ఇరవై అధ్యాయం రెండు నుండి పదిహేడు వచనాలు, అలాగే ద్వితీయోపదేశకాండం ఐదవ అధ్యాయం ఆరు నుండి ఇరవై ఒకటి వచనాల్లో మనం చూడగలుగుతాం. పది ఆజ్ఞల గురించినటువంటి వివరణను ఇప్పుడు చూద్దాం. మొదటిగా, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అని అంటున్నాడు. ఈ ఆజ్ఞ దేవుడు ఒక్కడేనని, ఆయనను మాత్రమే ఆరాధించాలని చెబుతుంది. మనుషులు తమ జీవితాల్లో ఏ ఇతర శక్తులను, వస్తువులను దేవుని స్థానంలో ఉంచకూడదనేది తెలియజేస్తుంది. అంటే మొదటిగా దేవునికే ప్రిఫరెన్స్ ఇవ్వాలి. దేవునికి తప్ప మిగతా ఎవరికి ఇచ్చినా అది విగ్రహంతోనే సమానమైపోతుంది. అన్నిటిలోనూ దేవునికే మొదటి స్థానం మనం ఇవ్వాలి. మనం ఆ స్థానంలో ఏ డబ్బును గాని దేన్ని కూడా చేర్చటానికి వీలేదు. మరి ఆయన లాంటి దేవుడు, నేనంటాను ఆయన లాంటి దేవుడు అనడం కంటే కూడా ఆయన తప్ప వేరొక దేవుడే లేడు అని. నిజమే కదా.
సజీవుడగు దేవుడు, పునరుత్థానుడైనటువంటి ప్రభు మనకున్నాడు. ఎవరున్నారు చెప్పండి? ఏ దేవుడున్నాడు చెప్పండి? మరి రెండు ఆజ్ఞను కింద మనం చూస్తే అక్కడ నువ్వు ఏ రూపంలోనూ విగ్రహము చేసుకున్న దాన్ని పూజించకూడదు అనేటువంటి రెండవ ప్రధాన ఆజ్ఞను మనం చూస్తాం. దేవుని ప్రతిరూపముగా ఏ విగ్రహాన్ని, బొమ్మను లేదా చిత్రపటాన్ని చేసుకుని వాటిని ఆరాధించకూడదని ఈ ఆజ్ఞ ఆదేశిస్తుంది. దేవుడు అదృశ్యుడు, ఆయనను మన కంటితో చూడలేం. అందుకే ఆయనను ఏ రూపంలోనూ బంధించకూడదు. దేవుడు ఏమై ఉన్నాడు? ఆయన ఆత్మ గనక ఆయన ఆరాధించు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలి అన్నారు. అంటే ఏ విగ్రహాన్ని పెట్టుకుంటున్నావు అని అంటే దేవుడు ఆత్మగా లేడు, ఒక రూపంలో ఉన్నాడని చెప్తున్నాడు. కానీ ఆజ్ఞ ఏం చెప్తుంది? దేవుడు ఒక రూపం అంటూ ఉండదు. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, మనం మరి ఒక ప్రశ్న రావచ్చు, మరి ఇంట్లో చిత్రపటాలు పెట్టుకుంటాం, పెట్టుకోకూడదా అని. ఇప్పుడు చిత్రపటాలు వాక్యాలు పెట్టుకోవడం తప్పు కాదు, కట్టి వాటిని ఆరాధించడం తప్పు. ఒక యేసుక్రీస్తు ఒక ఇమేజ్ లేదంటే ఒక రూపాన్ని మనం పెట్టుకుంటుంటాం ఇంట్లో, కానీ ఆ రూపాన్ని కూడా మనం ఆరాధించడానికి లేదు. ఎందుకంటే ఆయన ఆత్మగా ఉన్నాడని మాత్రం ఉండాలి. కాబట్టి విషయాలన్నీ కూడా మనం గుర్తుపెట్టుకొని ముందుకెళ్ళాలి. ఇక మూడవ ఆజ్ఞను చూస్తే, నీ దేవుడని యెహోవా పేరు వ్యర్థంగా ఉచ్చరించకూడదు. దేవుని పేరు పవిత్రమైనది, దానిని అగౌరవంగా లేదా వ్యర్థమైన విషయాలకు ఉపయోగించకూడదు. అనవసరంగా లేదా ప్రమాణాల కోసం దేవుని పేరును పలకడం కూడా దీని కిందకే వస్తుంది. కొందరు వ్యర్థంగా దో దేవుడు ప్రామిస్ అంటూ ఉంటారు, ఇదిగో నేను ప్రామిస్ చేస్తున్నా, ఇది కూడా చేయకూడదు. అదే చెప్తుంది, వ్యర్థంగా ఉచ్చరించకూడదు. అన్నిటికీ దేవుని పేరు వాడుతూ ఉంటారు. ఎందుకంటే ఆయన నామం పరిశుద్ధమైన నామం, ఆయన నామాన్ని కూడా ఉచ్చరించడానికి మనకు యోగ్యత లేదు. మరి యూదులు ఆయన పేరును రాయాలనుకున్నప్పుడు పెన్ను తీసుకొని రాసి దానిని మళ్ళీ ఆ పెన్నును విరగ్గొట్టి మళ్ళీ ఉపయోగించకుండా ఆయన పేరు వెళ్ళి స్నానం అంటే ఎంత పవిత్రంగా వాళ్ళు చూస్తారు. కాబట్టి మనం ఈ విషయంలో మరి దేవుని నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించకూడదు. తర్వాత ఆజ్ఞను మనం చూస్తే, విశ్రాంతి దినాన్న పవిత్రంగా ఆచరించు. ఈ ఆజ్ఞ ఒక రోజును దేవుని కోసం ప్రత్యేకించాలని చెబుతుంది. ఆ రోజున మన పనులు మానుకొని దేవుని ఆరాధించటానికి, ఆయనతో సమయం గడపడానికి ప్రాధాన్యత ఇవ్వాలి. అయితే యేసుక్రీస్తు ప్రభు వచ్చిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు, అంటే వాళ్ళు విశ్రాంతి దినాన్ని మరి యేసుక్రీస్తు ప్రభు వ్యర్థపరుస్తున్నారని పరిసయ్యులు శాస్త్రులు ఆయన మీద నెపాలు వేయాలని చూశారు. కానీ ప్రభు చెప్తాడు, పది ఆజ్ఞలు మనం సక్రమంగా జీవించటానికి, సరైన పద్ధతి జీవించటానికి దేవుడు ఆజ్ఞాపించినటి, కానీ వాటి కొరకే బ్రతకమని కాదు కదా. కాబట్టి పరిస్థితులను బట్టి దేవుని ఆజ్ఞను పాటిస్తూనే ఎక్కడ ఎలా మసులుకోవాలో మనం నేర్చుకోవాలి.
ఇక తర్వాత ఆజ్ఞను చూస్తే, నీ తండ్రిని నీ తల్లిని సన్మానించు. మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను గౌరవించాలని, వారి పట్ల శ్రద్ధ వహించాలని ఆజ్ఞ బోధిస్తుంది. ఇది మంచి కుటుంబ సంబంధాలకు పునాది. మరి నిన్నటి దినమే మనం నేర్చుకున్నాం, తల్లిదండ్రులను గౌరవించని వాడు ఏమవుతాడు అని. నిజంగా తల్లిని తండ్రిని సన్మానిస్తే అది దీర్ఘాయువుకు కారణమవుతుంది. దీర్ఘాయువు దొరుకుతుందంట మనకు. ఎక్కడో ఏదైతే ఈ హాస్పిటల్ అటు ఇటు యాగాలు ఏం అవసరం లేదు. తల్లిదండ్రులను గౌరవించాలట, వాళ్ళు సన్మానించాలట. కానీ ఈరోజు తల్లిదండ్రులు ఎక్కడ పెడుతున్నామండి? బరువు అయిపోయి అనాథాశ్రమంలో, వృద్ధాశ్రమంలో పెడుతున్నాం. ఆలోచించుకోండి. ఇంట్లో శాపాలు వస్తున్నాయి, కుటుంబంలో ఎందుకు వస్తున్నాయి అంటే ఒకసారి మనమే ఆలోచించుకోవాలి. ఇక తర్వాత ఆజ్ఞను మనం చూస్తే, నువ్వు నరహత్య చేయకూడదు అంటాడు. మనుషుల ప్రాణం పవిత్రమైనది, ఎవరి ప్రాణాన్ని తీయకూడదని ఈ ఆజ్ఞ స్పష్టంగా చెప్తుంది. ఇది కేవలం శారీరక హత్యకే కాకుండా మన మాటల ద్వారా లేదా చర్యల ద్వారా కూడా ఒకరిని మానసికంగా బాధ పెట్టడం కూడా దీని పరిధిలోకి వస్తుంది. అదే యేసుక్రీస్తు ప్రభు అంటారు, ఒకరిని వ్యర్థుడా అంటే గినా నువ్వు ఆ నరహత్య చేసినట్టే అని ప్రభు చెప్పాడు. అటు ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఇక తర్వాత ఆజ్ఞను చూస్తే, నువ్వు వ్యభిచారం చెయ్యకూడదు. ఈ ఆజ్ఞ వివాహ బంధం యొక్క పవిత్రతను కాపాడుకోవాలని చెప్తుంది. ఒకరికొకరు నమ్మకంగా ఉండాలని, వైవాహిక జీవితాన్ని గౌరవించాలని దీని యొక్క ఉద్దేశం. కానీ ఈరోజు మనం బయట చూస్తూ ఉంటే ఎక్కడ చూసినా కూడా మరి న్యూస్లో చూస్తే ఎలాంటి వార్తలు వస్తున్నాయి? అక్రమ సంబంధాల కారణంగా భార్యలు భర్తలు చంపడం, భర్తలు భార్యలు చంపడం ఎంత విపరీతం అయిపోయిందంటే అంత భయంకరంగా అయిపోయింది. జాగ్రత్త, ఒక దినం దేవుని ముందు నిలబడాలి ప్రతి ఒక్కరూ కూడా. ఎంత దారుణం! మోహపు చూపుతో చూచే ప్రతి వాడు అప్పుడే వ్యభిచారం చేశాడని ప్రభు అంటాడు. మరి గమనించండి, కానీ ఆలోచన వచ్చిన పాపమే అంటారు. కాబట్టి జాగ్రత్త. అలాగే నువ్వు దొంగతనం చేయకూడదు అని అన్నట. ఇతరుల సొమ్మును లేదా వస్తువులను వారి అనుమతి లేకుండా తీసుకోవడం తప్పు అని ఆజ్ఞ వివరిస్తుంది. ఇది శారీరక దొంగతనం మాత్రమే కాకుండా ఇతరుల శ్రమను మోసం చేసి లాభాలు పొందడం కూడా దీనిలో భాగమే. ఇక తర్వాత ఆజ్ఞను చూస్తే, నీ పొరుగు అని మీద అబద్ధ సాక్ష్యం చెప్పకూడదు. ఇతరుల గురించి అబద్ధాలు చెప్పి వారి పరువు తీయడం లేదా కోర్టులో అబద్ధాలు సాక్ష్యం చెప్పడం లాంటివి చేయకూడదని ఈ ఆజ్ఞ చెప్తుంది. సత్యాన్ని, నిజాయితీని పాటించాలనేది బోధిస్తుంది. ఇక తర్వాత ఆజ్ఞను చూసినట్లయితే, నీ పొరుగు అన్న ఆస్తిని ఆశించకూడదు. ఇతరుల ఇండ్లు, భార్య, పనివాళ్ళు, పశువులు లేదా ఏదైనా వస్తువులను కోరుకోవడం లేదా అసూయ పడకూడదని ఆజ్ఞ వివరిస్తుంది. లోపల ఉండే చెడు కోరికలు పెద్ద నేరాలకు దారితీస్తాయి. కాబట్టి వాటిని నియంత్రించుకోవాలని ఈ ఆజ్ఞ సూచిస్తుంది. ఈ ఆజ్ఞలు కేవలం నియమాలు మాత్రమే కాకుండా మానవ జీవితంలో శాంతి, న్యాయం మరియు నైతికతను స్థాపించేందుకు దేవుడిచ్చిన సూత్రాలు. అయితే యేసుక్రీస్తు ప్రభు మరి ఈ పది ఆజ్ఞలను కూడా రెండు ఆజ్ఞలకు సంయుక్తం చేశాడు. ఒకటి, నీ దేవుడైన యెహోవాను పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో ఆరాధించాలి. రెండవది, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి. ఈ రెండు ఆజ్ఞల్లో కూడా పది ఆజ్ఞలు ఇమిడి ఉన్నాయి అనే దానిని మాత్రం మనం మర్చిపోకూడదు. వినారు కదండి. ఈరోజు మనం మరి పది ఆజ్ఞల గురించినటువంటి కొన్ని వివరణ మాత్రం ఇవ్వగలిగాను. మరి ఒక్కొక్క ఆజ్ఞను మనం సంక్షిప్తంగా పూర్తిగా మనం ధ్యానించాలంటే ఇంకా రాబోయే దినాలలో మరి దేవుని యొక్క కృపను బట్టి ధ్యానించుకుందాం. అయితే ఈరోజు సహోదరుడు అడిగాడని చెప్పి ఈ పది ఆజ్ఞల గురించి మరి కొంచెం వివరణ ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ఈ యొక్క వాక్యం మీరు ఏదైతే విన్నారో అది మీ హృదయంలో నూరంతలు ఫలించాలని, ఆయన ఆజ్ఞ ప్రకారం నడుచుకోవాలని మరి ప్రభువు నామములో మనవి చేస్తున్నాను. దేవుడి కొద్ది వాక్యంను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి నాతో పాటు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నైనా నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రాలు. పది ఆజ్ఞలు మా జీవితానికి నైనా ఎంత తండ్రి అమూల్యమైనవో తండ్రి మేము అర్థం చేసుకున్నాం. ప్రతి మాట ప్రభా తండ్రి విలువైనది. ఈ ఆజ్ఞ ప్రకారం మేము నడుచుకోవాలి అని అంటే మా చేత కాదు అనే నీ ప్రియకుమారుడు మా ప్రభు యేసుక్రీస్తు వారిని భూమి మీదకి పంపించి ఆయన ద్వారా ఆయన ఆత్మను మాలో పెట్టి నీ పరిశుద్ధాత్ముని ద్వారా తండ్రి మేము ఆజ్ఞలు పాటించేవారుగా చేస్తానని చేస్తూ ఉన్నారు. కాబట్టి అయ్యా నీకు వందనాలు, స్తోత్రములు. ఇచ్చిన వాక్యాన్ని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తున్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.